పొద్దున్న నుంచి తీగలు లేవు సార్, అక్కడ పోవడానికి లేవు. బయట లైట్లు వేయండి సార్.
లైట్స్ ఉన్నాయి సార్.
మామ.
కలిగే అవకాశం కూడా అయితే ఇప్పుడు దాకా ఎంతో కష్టపడి రైతులందరూ కూడా నాట్లు వేసుకున్న పరిస్థితి కూడా 4 రోజులు నాటు వేసిన నాట్లు కూడా పూర్తిగా ఈ మూడు గ్రామాల్లో పూర్తిగా గ్రామాల్లో అన్ని కూడా.
ఇక్కడ బ్రిడ్జ్ అడిగారు కదా మీరు, దాని గురించి చెప్పారు.
ఇక్కడ కానీ ఒక చిన్న మనం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావాలి ఇక్కడ. ఒక చిన్నది 4 lakhs, 5 lakhs, 5 lakhs, 5 lakhs.
estimate ఏం దాకా ఎంఆర్ఓ ఎండిఓ వచ్చారు. ఎండి సరే, ఆర్టీసీ బస్ ఫ్రీ, గ్యాస్ సిలిండర్లు 3 వస్తాయి. దిత్వా తుఫాను సందర్భంగా భారీ వర్షాలు అయితే పడ్డాయి. 2 డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం వస్తుంది. ఈరోజు హెవీ రెయిన్ఫాల్, ఆల్మోస్ట్ ఒక వెంకటాచల మండలంలో 213 మిల్లీమీటర్లు, అంటే దాదాపు 21-22 సెంటీమీటర్స్ పడింది. ఆన్ అండ్ ఆఫ్ పడుతూనే ఉంది, ఆగుతుంది మళ్ళీ పడుతుంది. కొన్ని కాలనీస్ ఇప్పుడు హైవే కూడా బ్లాక్ అయింది, ఇప్పుడు క్లియర్ అవుతూ ఉంది. సో ఎక్కడెక్కడ SC ST colonies, BC colonies inundate అయినాయో అవి తిరుగుతూ ఉన్నాము. ఇవన్నీ డిపార్ట్మెంట్ కూడా అలర్ట్గా ఉంది. రెవెన్యూ ఎండిఓలు కానీ ఇరిగేషన్ కానీ అందరూ ఎలక్ట్రిసిటీ అందరూ అలర్ట్గా ఉన్నారు. సో ఏదేమైనా ఇబ్బందులు ఎక్కడ ఉన్నాయో వాటిని చూసి సాల్వ్ చేసేదానికి డిపార్ట్మెంట్ అంతా వర్క్ చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మేము కూడా పర్యవేక్షిస్తున్నాం. దిత్వా తుఫాన్ ఇంపాక్ట్ అంతా చూస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ వెంకటాచలం మండలం ఇప్పుడు వనికేపల్లి పంచాయతీకి వచ్చాం. గొలగమూడి ప్రాంతంలో ఒక 500 ఎకరాలు పూర్తిగా మునిగిపోయింది. పాపం అందరూ నారాతలు వేసుకున్నారు. ఇటువంటివన్నీ చూస్తూ ఉన్నాము. 230 మిల్లీమీటర్లు వర్షం పడిందంట, అంటే 23 సెంటీమీటర్స్, అంటే అరౌండ్ 8 పదున్లు వర్షం పడింది కొన్ని గంటల్లో. అక్కడైతే ఇంకా ఎక్కువ అంట, చిలుకూరు కోటలో ఇంకా ఎక్కువ పడిందని అంటున్నారు. ఏదైతే మునిగిపోయి రైతులకు నష్టం జరిగిందో వాళ్ళకి ఏం చేయాలనేది చూస్తాం. జస్ట్ నారాతలు వేసింది కొంత దూరమే, ఈ ఒక్క ఊర్లోనే నారాతలు ఎర్లీగా వేశారు, మిగతా ఊళ్ళల్లో నారాతలు పడలేదు. సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ, కోవూరు, కావలి అక్కడ కొంచెం నారాతలు అయిపోయినాయి. సో ఏదైనా పేదోళ్ళకి కానీ రైతులకు కానీ జరిగిన నష్టాన్ని అంచనా వేసుకొని వాళ్ళకి ఎట్లా సాయం చేయాలో తప్పకుండా చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తుండా. ఇంకా అంటే canal system last 5 years drainage system, canal system నాశనం చేసేసారు. పనులు చేయకుండా బిల్లులు తీసేసుకున్నారు. అక్కడ వచ్చిన ఇబ్బంది. ఇప్పుడు మేము వెంకటాచలం కాలనీకి పోయినాము, అక్కడ నీళ్లు ఇనండేట్ అయిపోయింది, నీళ్లు మునిగిపోండే. ఇటువంటివన్నీ చూసి ఎక్కడికక్కడ స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ రెక్టిఫై చేసుకుంటూ పోతాము. సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటాం. ఆ సర్వేపల్లి కాలువ మీద ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అడిగారు, అది కూడా అంచనాలు వేయమని చెప్పాము. వీలైనంత తొందరగా శాంక్షన్ చేస్తాం సర్వేపల్లి కాలువ మీద.